Chicken liver and gizzard తెప్పించాను. దీన్ని నీట్గా వాష్ చేసి ఉప్పు, లైట్గా పసుపు వేసి ఒక విజిల్ రానిచ్చుకోవాలి. దీనికి మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. కూరకు సరిపడా ఎండుమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. అలాగే కొన్ని పెప్పర్ వేసి లో ఫ్లేమ్లో చక్కగా వేడి చేసుకుంటే మనకి మిక్సీ జార్లో నీట్గా గ్రైండ్ అయిపోతాయి అన్నమాట. ప్లస్ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ఎండు కొబ్బరి ముక్క. అంతేనండి. దీనికి వేరే స్పెషల్ మసాలాలు అయితే నేనేమీ వేయట్లేదు, ప్లెయిన్గా ఉంటుంది ఇది. చక్కగా వేసి వేయించుకుని పక్కకు పెట్టేసుకుంటా మిక్సీ జార్లోకి తీసుకుని. నెక్స్ట్ బాండి పెట్టుకుని దీంట్లో కూరకు సరిపడా ఆయిల్, నేనైతే ఎక్స్ట్రా ఆయిల్స్ ఏమీ వేయట్లేదు, సరిపడా మాత్రమే. కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ లవంగాయలు, దాల్చిన చెక్క, యాలకులు, ఆ ఆయిల్ మొత్తం ఫ్లేవర్బుల్గా అవడం కోసం. మరీ హీట్ ఎక్కినాక వేయకండి, కొద్దిగా వేడెక్కగానే వేసేయండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి, ఇవన్నీ ప్రాపర్గా వేగాయి అనుకున్నప్పుడు దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు గాజు సీసాలో మనం తీసి పెట్టుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అట్లాగే ప్లాస్టిక్ అయితే ఆ డబ్బా స్మెల్ వచ్చేస్తుంది. గాజు అయితే నీట్గా చాలా రోజులు యూస్ చేసుకోవచ్చు. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగిపోయింది అనుకున్నప్పుడు ఒక 2 టమాటాలు వేసాను. టేస్ట్ బాగుంటుందండి. అక్కర్లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఉడకపెట్టుకున్న లివర్ అండ్ గిజార్డ్ని ఇందులో యాడ్ చేసేసాను. వాటర్ లేకుండా, కొన్ని వాటర్ మిగిలితే అవి యూస్ చేయొద్దు. చక్కగా వేసి ప్రాపర్గా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇవి పేలుతాయి అన్నమాట. సో కొద్దిగానే ఉప్పు పసుపు వేసాం కాబట్టి కూరకు సరిపడా ఉప్పు అలాగే పసుపు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసేసి చక్కగా సిమ్లో పెట్టేసి వేయించుకుందాం. ఈ లోపల మనం ఇందాక వేయించి పెట్టుకున్న మసాలాని కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అప్పుడప్పుడు లిడ్ ఓపెన్ చేసి కదుపుకుంటూ ఉండాలి. చక్కగా ప్రాపర్గా వేగుతాయి అన్నమాట. ఇలా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూరలో యాడ్ చేసుకుని, అలాగే కొద్దిగా సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వాష్ చేసుకున్న కరివేపాకు అండ్ కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి ప్రాపర్గా మిక్స్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ ఆ మసాలాలోని ఫ్లేవర్స్ అన్నీ బయటికి రిలీజ్ అవుతాయి. మంచి స్మెల్ వస్తుంది కూర. అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు తినొచ్చు, రెగ్యులర్గా కన్నా కూడా. ఎప్పుడన్నా నాలాగా chicken liver and gizzard ఇష్టం ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి.